సావిత్రిబాయి పూలే జీవితం ఆదర్శప్రాయమని ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే 195వ జయంతి నిర్వహించారు. చిట్టినగర్లోని రాకేష్ పబ్లిక్ స్కూల్లో జరిగిన ఈ కార్యక్రమంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి, టీడీపీ నేతలు బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, ఇతర బీసీ నేతలు పాల్గొని సావిత్రిబాయి పూలేకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ పాఠశాలలో పనిచేస్తున్న 10 మంది ఉత్తమ ఉపాధ్యాయులను అసోసియేషన్ తరపున సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే ప్రజలందరికీ ఆదర్శప్రాయురాలని పేర్కొన్నారు. తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా చరిత్ర సృష్టించిన సావిత్రిబాయి ఎన్నో పాఠశాలలు నెలకొల్పి మహిళా సాధికారత కోసం ఆనాడే కృషి చేశారని తెలిపారు. ఎన్నో అవమానాలను దిగమించుకొని కడ వరకు పోరాటం సాగించారని స్పష్టం చేశారు. అలాంటి మహనీయురాలిని జయంతి రోజున మహిళా ఉపాధ్యాయులు సత్కరించుకోవడం ముదహాసమన్నారు. ఇంటర్నేషనల్ బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్వీరావు మాట్లాడుతూ సావిత్రిబాయి జీవితం పోరాటమయమన్నారు. మహిళలకు విద్య నేర్పుతున్నారని, చదహాలను ఎన్ని రకాలుగా వేధించినా లెక్క చేయకుండా దృఢ సంకల్పంతో ఎందరో మహిళలను విద్యావంతులను చేశారని తెలిపారు. ఈ మహనీయురాలి జయంతిని పురస్కరించుకుని ఉపాధ్యాయులను సత్కరించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సభలో బీసీ నేతలు బుద్ధా నాగేశ్వరరావు, నమ్మి అప్పారావు, బాయిని శేఖర్బాబు, ఇంకా అనేక మంది బీసీ నాయకులు పాల్గొని దివంగత సావిత్రిబాయికి ఘన నివాళులర్పించారు.
సందర్భంగా మన సోదరులు డాక్టర్ ఎన్వి రావు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి శేఖర్ బాబు గారు మరి వీళ్ళందరూ కూడా ఒక బీసీ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్లాలని మరి ఎన్నో కార్యక్రమాలు పెట్టి ఆ కార్యక్రమాలకి మరి ముఖ్య అతిథులుగా ఈరోజు ఇందాకే చెప్పారు ఎన్వి రావు గారు. చిన్ని గారు పోటీ చేసేటప్పుడు ఏదో సాదా సీదా మనిషి అనుకున్నాం, మీరు చాలా డైనమిక్గా ఉన్నారు. మంచి మాట చెప్పారు. మేము కూడా ఇది ఆయన్ని పొగడ్డం కాదు, మరి మేము తిరిగేటప్పుడు ఆయనతోనే ఆయన పార్లమెంట్ మెంబర్ అయ్యే వరకు కూడా అతని దగ్గర ఎంత విషయం ఉందనేది మాకైతే తెలియదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎన్నో స్కీములు గతంలో ఎంతోమంది పార్లమెంట్ సభ్యులు ఇక్కడ చేశారు, మాకు ఊహించారు. మరి వారందరూ కూడా నిత్యం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని లేదా వాళ్ళు ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే విజయవాడలో ఆ పనుల మీద వెళ్ళినప్పుడు సంబంధిత అధికారులతో ఫోన్ చేసి మాట్లాడడం చూసాం తప్ప సెంట్రల్లో సంబంధించినటువంటి స్కీములు ఉన్నాయి, వాటిని కూడా మనం ఇక్కడ ఉపయోగించుకోవచ్చు అనేది తెలియజెప్పినటువంటి పార్లమెంట్ మెంబరు శివనాథ్. అలాగే మా సోదరుడు మరి గత 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి మరి ఆయన నేను కలిసి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేశాం.
రీల్స్ చేస్తాడు మనోడు, బాగా చేస్తాడు, కామన్ కాకపోతే.
మరి ఆయనకి
195వ జయంతిని జరుపుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి రాకేష్ పబ్లిక్ స్కూల్ అధినేత రావు గారు, అట్లాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు, విజయవాడ పార్లమెంటును శరవేగంతో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి సోదరులు కేశినేని చిన్ని శివనాథ్ గారికి, అట్లాగే మా సోదరుడు బలహీన వర్గాల నాయకుడు మాజీ శాసన మండలి సభ్యుడు బుద్ధ వెంకన్న గారికి, ఇంకా వేదిక మీద చాలా మంది ఉన్నారు కాబట్టి అందరికీ వందనాలు పేరు పేరున.
రావు గారు మొట్టమొదటి నుంచి బలహీన వర్గాల పక్షాన ఉండేటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈ రాకేష్ పబ్లిక్ స్కూల్లో చదివేటువంటి దాదాపు పిల్లలు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళే. కాబట్టి ఈ బలహీన వర్గాలకి ఏదైతే శ్రీమతి సావిత్రిబాయి విద్యను ఏ రకంగా అందించారో అట్టడుగు వర్గాలు ఆ యొక్క ఆదర్శంతో దాదాపుగా తక్కువ ఫీజులతోటి బలహీన వర్గాలకు విద్య అందిస్తున్న రావు గారిని హృదయపూర్వకంగా మనందరం అభినందించాల్సినటువంటి అవసరం ఉంది.
రాకేష్ పబ్లిక్ స్కూల్లో సావిత్రిబాయి పూలే గారి 195వ జయంతి సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులను గౌరవించుకుని సత్కరించుకునే విధంగా రావు గారు కానీ, అప్పారావు కానీ, శేఖర్ బాబు గారు కానీ, మిగతా కార్యవర్గ సభ్యులందరూ అరేంజ్ చేయటం, పెద్దలందరినీ ఇక్కడ కలవటం చాలా ఆనందంగా ఉంది. అందరి మహిళల జీవితాల్లో స్ఫూర్తిదాయకమైన విధానాన్ని అవలంబన చేసిన వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు. మొట్టమొదటిసారిగా ఒక బాలికలకి పాఠశాలను ప్రారంభించిన వ్యక్తి. వాళ్ళందరం కూడా మహిళా ఎంపవర్మెంట్ అంటున్నాం. అటువంటి మహిళా ఎంపవర్మెంట్ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తీసుకొచ్చిన వ్యక్తి. వారిని స్మరించుకుంటూ ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేసిన అందరికీ, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సావిత్రి పూలే గారి జయంతి సందర్భంగా ఆవిడ 200 సంవత్సరాలు, సుమారుగా 200 సంవత్సరాల క్రితం బలహీన బడుగు వర్గాలకి బీసీస్ గురించి, వాళ్ళ అభ్యున్నత గురించి కష్టపడినవన్నీ కూడా గుర్తు చేసుకొని ఒక సమావేశం పెడతాం జరిగింది. బీసీస్లో ఇంకా ఆత్మధైర్యం పెరగాలని చెప్పి వాళ్ళ విద్యా విధానాలు పెరగాలి, అగ్రవర్గాల వాళ్ళతో పాటు పోటీ ఇప్పుడు కూడా పడుతున్నారు, ఇంకా బాగా పడాలి. ఆ రాజ్యాధికారంలోకే కాదు, వాళ్ళ అనేక వృత్తుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అన్నిట్లో కూడా వాళ్ళు బాగా పైకి రావాలి. ఎందుకంటే మనకు పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కూడా బీసీగా గుర్తించిన వాళ్ళు పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది. వాళ్ళ అభివృద్ధిలోకి వస్తేనే మన భారతదేశం ముందుకు వస్తుందని నా నమ్మకం. ఆ విధంగా.
ఈ దేశం గర్వించబడ్డ మహాత్మురాలు, సామాజిక సంస్కర్త, అనేక సేవలు చేసి జీవితాంతం సేవల్లోనే మునిగిపోయిన మహానుభావురాలు సావిత్రిబాయి పూలే 195వ జయంతిని ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మనం ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మన ఎంపీ గారు కేశినేని చిన్ని గారు, శివనాథ్ గారు, అలాగే మన ప్రీతమ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు కూడా మన ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దాంతోపాటుగా మా వివిధ కుల సంఘ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు బీసీ ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున. అలాగే ఈరోజు ఒక కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఒక 11 మంది టీచర్స్ని మనం బెస్ట్ టీచర్స్గా సెలెక్ట్ చేసుకొని ఎంపిక చేసిన కమిటీ ద్వారా వారిని ఎంపిక చేసుకొని వారందరూ కూడా వివిధ పాఠశాలల్లో వివిధ సబ్జెక్టుల్లో నిష్ణాతులైనటువంటి వారు, అనేక అవార్డులు, అనేక రకమైనటువంటి రిజల్ట్స్ సాధించేటువంటి వ్యక్తులు వారందరూ కూడా సత్కరించడం జరిగింది మా ముఖ్య అతిథుల ద్వారా. అలాగే ఈ కార్యక్రమంలో బుద్ధ వెంకన్న గారు, అలాగే నాగుల్ మీరా గారు, ఇంకా తదితరులు కూడా పాల్గొనడం చాలా సంతోషదాయకం. మన దేశం అభివృద్ధి చెందాలి అంటే ఈ దేశంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. కేవలం రెండు కులాలు, మూడు కులాలు అభివృద్ధి చెందితే భారతదేశం అభివృద్ధి చెందదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందదు. సమాజంలో ఉన్న అన్ని కులాలు కూడా అభివృద్ధి చెందినప్పుడే ఇది సాధ్యమవుతుంది. ఇవాళ మన భారతదేశంలో కుక్క పిల్లని చంకలు పెట్టుకొని నిమ్న కులాల వాళ్ళని గుమ్మం బయట ఉంచేటువంటి పరిస్థితి మనం ఇవాళ చూస్తున్నాము. అలా అన్ని పోవాలి. మనుషులందరూ ఒకటే అనేటటువంటి భావం ప్రతి ఒక్కళ్ళు కూడా పెరగాలి. అలాగే మానవత్వం అనేటువంటిది ముందు ఉండాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. అలాగే మనం కూడా చదువులో అవకాశం, చదువు ఒక్కటే ఈ జీవితంలో పైకి తీసుకురాగలదు, చదువు ఒక్కటే అంతరాలని పోగొట్టగలదు, చదువు ఒక్కటే ఉన్నత స్థాయిని ఇవ్వగలుగుతుంది, చదువు ఒకటే ఉన్నత విజ్ఞానాన్ని ఇవ్వగలుగుతుంది. కాబట్టి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా చదువు చాలా అవసరం. మీరందరూ చదువుకున్నట్లయితే సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలు మనం నెరవేర్చిన వాళ్ళు అవుతాము. సావిత్రిబాయి పూలే మరి మహిళగా చదువు చెప్పాలని మొట్టమొదటి పాఠశాలను ఏర్పాటు చేసి ఈ భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు ఆవిడ, మహిళా ఉపాధ్యాయురాలు. ఆవిడ పాఠశాల ఏర్పాటు చేసి పాఠాలు చెప్తుంటే పేడతో కొట్టడం, టమాటాలతో కొట్టడం, అలాగే అనేక రకాలుగా ఆవిడ హింసిస్తే ఆవిడ బ్యాగులో ఒక సంచి, ఒంటి మీద సంచి, బ్యాగులో ఒక చీర, ఒంటి మీద చీరతో వెళ్ళి ఆ స్కూల్కి వెళ్ళగానే ఆ చీర మార్చుకొని పాఠాలు చెప్పేటటువంటి వ్యక్తి. 1831లో పుట్టినప్పటికీ కూడా ఆమె 16 ఏళ్లలోనే పాఠశాలలో అన్ని నేర్చుకొని 17 ఏళ్ళకి టీచర్ ట్రైనింగ్ కూడా చేసుకుని బ్రిటిష్ వారి టైంలో మరి విద్యా సంస్థ 8 విద్యా సంస్థలు ప్రారంభించి మహిళలకు ఆ రోజు చెప్పడం జరిగింది. వారి పిల్లల్లో లేకపోయినప్పటికీ కూడా ఒక బ్రాహ్మణ వితంతువుకు పుట్టినటువంటి బిడ్డను పెంచుకొని వారు పెద్ద చేసి సత్యశోధక సమాధిని ఏర్పాటు చేసి సమాజాన్ని సేవ చేస్తూ చివరి నిమిషంలో పేగు వ్యాధి రోగులకు సేవ చేస్తూ ఆవిడ కన్నుమూయడం జరిగింది. 97లో, 1897లో కన్నుమూయడం జరిగింది 66 సంవత్సరాల వయసులోనే. చివరి కూడా ఆవిడ చనిపోవడం కారణం సమాజ సేవలో నిమగ్నమై ఉండడం వల్లనే. మరి అలాంటి మహానుభావురాలు తలుచుకుంటేనే మనకి ఒళ్ళంతా వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి. అలాంటి మహానుభావురాలను ఆదర్శం తీసుకొని ఈ టీచర్స్ అందరూ కూడా మరింతగా బలుగు బలహీన వర్గాలందరికీ కూడా అన్ని వర్గాల ప్రజల కుల మతాలకు అతీతంగా అందరికీ చదువు చెప్పి అందరి ప్రజల్ని పైకి తీసుకురావాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.